కానీ రాజకీయాల్లో ఉన్నంతకాలం కొంత ఒక ఒక టర్మ్ ఎంపీగా చేశారు ఒక టర్మ్ మీరు గెలవలేదు కానీ ఉన్నంతకాలం కొంత ఎంజాయ్ చేశారా కనీసం ఎంజాయ్ దానికి ఏంటంటే ఎంజాయ్మెంట్ ఎవరో ఎవరైనా ఫీల్ అయ్యేది అంటే పక్కన గవర్నమెంట్స్ ఉంటారు ఒకవేళ ఎంపీ గారు వచ్చారు ఎంపీ గారు వచ్చారు లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చారు మంత్రి గారు వచ్చారు తప్పకుండా తప్పకుండా ఆర్టిఫిషియల్ అది మనకి ఎట్లాగో ఉంది సినిమా యాక్టర్ గా మనకు అవును కదా మనకి వాళ్ళు కొత్తగా దాని రాజకీయాల్లోకి వెళ్ళటం నేను ఎంపీ అవ్వటం నాకు వచ్చారు కొత్తగా వచ్చింది ఏమీ లేదు నాకు గన్మెన్ కూడా వద్ద నిజానికి నాకు గన్మెన్లు పెడితే గన్మెన్ పంపిస్తాను పంపించేస్తే ఎస్పీ గారు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళకి వాళ్ళు పంపించిన పొప్ప మీరు ఆ గేట్ దగ్గర నుంచి ఉంటే వెళ్ళి వాళ్ళకి ఏదైనా అయిందంటే రేపు వచ్చేది మనకు వస్తాయి బ్యాడ్ టైమ్ చెప్పారు నాకు ఎవరు శత్రువులు ఉండరండి నాకు మిత్రులు లేదప్పుడు శత్రువులు ఉండరు నాకేం గన్మెన్ అవసరం ఉండదండి నా లేదు జనాల్లోకి వెళ్ళేటప్పుడు దాన్ని అంటే అప్పుడు ఫైనల్గా ఏం చేస్తారంటే రాజమండ్రిలో వరకే గన్మెన్ మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన విజయవాడ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా ఎవరు కూడా నో గర్నెన్స్ అని అలా మీరు అంటే రాజకీయ ప్రయాణం వీటితో పాటు రియల్ ఎస్టేట్ లోయల్ ఎస్టేట్ మీరు అడిగి ఆగిపోయింది అతని తర్వాత ఎందుకు సినిమా సినిమా తర్వాత తర్వాత అనుకోకుండా రామారావు గారు రామారావు ఒక రోజు పిలిచి ఎంపీకి పోటీ చేయి అని చెప్పి అన్నారు రాజమండ్రికి ఏమిటి సార్ మీరు చా అన్ని త్యాగం చేసి వచ్చారు మీలాగా నేను అన్ని త్యాగం చేసి రాలేదు ఇంకా పిల్లలు సెటిల్ అవ్వలేదు నేను సెటిల్ అవ్వలేదు నేను రాలేదు అంటే లేదు బ్రదర్ బాగుంటుంది మీరు అన్నాడు అన్నారు నాలుగు రోజులు టైమే ఉంది సార్ నాలుగు రోజుల తర్వాత చెప్తానని నాలుగు రోజుల తర్వాత కూడా వెళ్ళి ఏమి ఓకేనా అన్నారు వెళ్ళగానే లేదు సార్ ఏమనుకోదు క్షమించండి సార్ నేను రాలేదు మీలాగా త్యాగం చేసి రాలేను రండి అన్నారు చాలా రైట్ బ్రదర్ ఓకే అన్నారు తర్వాత పదేళ్ళ పదిహేను ఏళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు ఆ రోజు రమ్మంటే రాలేదు నువ్వు సెటిల్ అవ్వలేదు నువ్వు బిజినెస్ బిజినెస్లో సెటిల్ అయ్యారు నీ పిల్లలు కూడా పెళ్ళి వెళ్ళిపోయి ఆళ్ళు సెటిల్ అయ్యారు రా అంటున్నారు నాకు ఇంట్రెస్ట్ అయినప్పుడు ఎందుకంటే నన్ను ఇబ్బంది పెడతారు వద్దండి అని చెప్పేసి ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చేస్తే అప్పుడు కోటరు శివప్రసాద్ గారు నిన్ను కమ్మపాటి రామ్మోహన్ గారిని ఇద్దరే పంపించి మీరు ఏం చేస్తారో తెలియదు అతను ఒప్పించి తీసుకురండి నాకు రాజమండ్రిలో క్యాండిడేట్ లేడు సరే అని క్యాండిడేట్ అయితే గ్యారంటీ గెలుస్తాడు మళ్ళీ వచ్చి కూర్చొని చెప్తాను నాకు వద్దండి నా మాట వినండి అంటే అంటే కోటి ప్రసాద్ గారు అంటే నా మంచి ఫ్రెండు చాలా ఇష్టం చాలా మంచి వ్యక్తి అద్భుతమైన వ్యక్తి ఆయన కూడా ఆయన ఫైనల్లో ఒకసారి అన్నాడు పండిమో గారు మీ గురించి నేను మంచిగా కోరుకుంటాను కాదు చెడు కోరుకోను కదా మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యారు సినిమాల్లో సక్సెస్ అయ్యారు పిల్లలు కూడా సెటిల్ అయ్యారు రాజకీయంగా కూడా మీరు ఇదైతే బాగుంటుంది ఒక ఎంపీగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో కూడా పార్లమెంట్లో కూర్చోవడం చేయటం వరకుగా స్టేచర్ కూడా పెరుగుద్ది అది చెప్పి కన్విన్స్ చేశాడు ఆ కన్విన్స్ కూడా ఒక ఐదు గంటల బట్టి ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ ఒక వీక్ మూమెంట్లో సరేనండి అని ఎలక్షన్ పది పదిహేను రోజులు ఉండగా వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో ప్రచారం ఎలా చేయాలో నాకు తెలుసు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఎవ్రీ ఇయర్ ప్రచారం చేస్తూనే ఉన్నారు అవును అవును అందుకని ప్రచారం చేయటం నాకు తెలుసు కానీ బూత్ బూత్ కమిటీలు ఏంటి బూత్లు ఎట్లా ఓట్లు వేసేవాళ్ళు ఎట్లా ఏది ఇవన్నీ తెలీదు ఏదో కింద మీద పడ్డం ఏడు కాన్స్టిట్యూన్సీస్ ఉంటాయి పార్లమెంట్ పార్లమెంట్ ఏళ్ళు ఆరు గెలిచా ఒక్కటే ఓడిపోయింది ఒకటి ఇక్కడ ఈ ఏడిట్లో వచ్చి ఆరిట్లో వచ్చిన మెజారిటీ అంతా కూడా కొట్టిపోయింది అందులో అది కూడా చిన్న మ్యాజిక్ చేశారని తర్వాత తెలిసింది అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ వచ్చేస్తుంది దగ్గర ఆ టైంలో ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఫోన్ చేసి ఇద్దరు కలెక్టర్లకి మీరేం చేస్తారో తెలియదు నాకు అక్కడ ఉండబలి కావాలి నా మీద కోపం కాదు ఆయన మీద ప్రేమ ఆయనకి నాకు అతడు ఉండాలి నాకు ఎంపీగా గౌల్మన్ ఆయన అంటే నాకు వెస్ట్ గోదావరి మూడు కాన్స్టిట్యున్సీలు ఈస్ట్ గోదావరిలో నాలుగు కాన్స్టిటెన్సీస్ వెస్ట్ గోదావరి మూడోనేమో ఏలూరులో కౌంటింగ్ జరుగుద్ది ఈస్ట్ గోదావరి ఏమో కాకినాడలో జరుగుద్ది ఇక్కడేం జరుగుతుంది అక్కడ తెలియదు ఏం జరుగుతుంది ఇక్కడ తెలియదు ఆ పరిస్థితిలో ఫైనల్లోకి వచ్చాడు గెలిచాడు గెలిచాడు దాని పదిహేడు వందల రోడ్లతో ఓడిపోయారు అని చెప్పొచ్చి సరే అప్పుడు వచ్చింది నాకు కూడా కోపం కోపం అంటే పౌరుషం జీవితంలో ఎక్కడ మనం ఫెయిల్ అవ్వలేదు ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయ్యాం మనం అని అనుకోని ఏమన్నా జరిగింది ఫెయిల్ అయ్యాం ఏమైనా సరే మళ్ళీ ఇక్కడే ఈ ఐదేళ్ళు ఇక్కడే ఉండి ఈ ఐదేళ్ళు కూడా మనం ఒక ఎంపీ కాకపోయినా కూడా నాకు కావలసిన ప్రజలకు అన్నీ కూడా మనం చేయాలి అని చెప్పి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మెడికల్ క్యాంప్స్ పెట్టిన స్కూల్స్కి వెళ్ళి స్కూల్లో అయినా ఫర్నిచర్ కావాలంటే జయించిన ఇలాంటి వాటికి అన్నిటికీ సొంత డబ్బులు ఖర్చుపడి చేశారు ఐదేళ్ళు కూడా మొత్తంగా ఏడు కాన్సెన్సిస్ తిరిగేవాడిని అదే నెక్స్ట్ ఎలక్షన్స్లో అదే కాన్స్టివెన్స్లో లక్షా డెబ్బై ఐదు వేలు మెజార్టీతో గెలిచి హయ్యెస్ట్ మెజార్టీ ఇన్ తెలుగుదేశం అదే చాలా అసలు అందుకని ఈ పొలిటికల్లోకి వెళ్ళిన తర్వాత మనం పూర్తిగా దాన్ని అంకితం అవును అవును సినిమా కూడా ప్రతిక్షణం ఏం జరుగుతుందని మనం చూసి ప్లాన్ చేసి కంట్రోల్డ్గా చేస్తే తప్ప నిర్మాతగా మనం నిర్మాతగా నిలబడలేము అందుకని ఈ స్టేజ్లో మనం సినిమా తీసుకోడానికి వెళ్తే మనం కాన్సన్ట్రేషన్ లేకుండా చేస్తే దెబ్బతింటాము వద్దు అని నేను అనుకున్నాను అలాగే మా బ్రదర్ కిషోర్ గారు కానీ మా బాబు రామ్మోహన్ కానీ వాళ్ళు కూడా ఈ బిజినెస్లో రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫుల్ బిజీ అవడంతో సినిమా ఇప్పుడు తీయాలని కోరుకుంది ఏం తీయాలో ఎలా తీయాలో తెలియట్లేదు మా ఆలోచనలన్నీ మధ్య తరగతి ఆలోచనలాగా పాత సినిమా ఆలోచనలాగానే వస్తున్నాయి తప్ప ఈ మోడర్న్ సినిమాకి దాంట్లో ఇంకా ఇదే మహిమలు మాయలు మంత్రాలు బాగా పండే టైం సార్ ఇప్పుడు అయ్యా సినిమా ఇప్పుడు మన హనుమాన్ చూడండి ఎంత బాగా హిట్ అంటే దాంట్లో ఏమైందంటే సోషో బైథలాజికల్ సినిమా చేశారు అది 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 కరెక్ట్ అది ఏదో ఒక దేవుడు అట్లా దీనికి బాగా ఉంది సార్ కార్తికేయ ముందు అంటే ఇవి అసలు తిరుగు లేకుండా హిట్ అవుతున్నాయి ఈ పద్ధతిలో ఉండే సినిమాలన్నీ అనిపిస్తున్నా మంచి లైన్ తీసుకున్న చూసే వాళ్ళకి కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఒక దైవ కనెక్షన్ వస్తుంది కదా సో దానివల్ల అందరు ఇష్టపడుతుంది హిట్ అయిందంటే హిందీలో కూడా పెద్ద హిట్ అయింది అవును సార్ వీళ్ళందరూ తెలుగు యాక్టర్లు ఈ తెలుగు సినిమా అక్కడ రిలీజ్ చేస్తే పెద్ద హిట్ అయిపోయింది అలా వీ ఎక్స్పెక్ట్ సార్ మీరు తప్పకుండా ఎందుకంటే ఇట్ సో యాక్టివ్ అండ్ ఇంకా అదే ఏ టైప్ అనేది ఇక్కడ డిసైడ్ చేసుకున్నారు కదా కథలు వింటున్నాను కానీ ఏదో ఏదో చెప్తున్నారు మనం ఇలాంటి కథలు అయితే మనం ఇక్కడ కూర్చొని రోజు పని చేయొచ్చు అన్న మాట కామట లవ్ స్టోరీ బోరు సార్ ఎందుకంటే ఇప్పుడు బాగా మారిపోయాయి లవ్ స్టోరీ పద్ధతి ఎరా అంటే ఎరా అనుకుంటున్నారు అబ్బాయి అమ్మాయి అందరూ బంధువులు తాగుతున్నారు అందరూ సిగరెట్లు తాగుతున్నారు అది అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే వెళ్ళలేదు చిరాక్గా ఉంటుంది కదా సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్లో పెరిగిపోయింది సోషల్ లైఫ్లో కూడా ఆ లివింగ్ టుగెదర్లు తీయాలన్నా కూడా నా మనసు అవ్వదు మీరైతే సంప్రదాయవాది సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ ఆ సినిమా లాగా సినిమా తీస్తే ఇప్పుడు ఆడుతుందా లేదా అనేది అనుమానం ఉందండి అందుకే వాటి రెండింటికి సోషల్ ఫాంటసీ అదే సార్ సోషల్ ఫాంటసీ మధ్యలో పెడితే అవును సార్